మరో రెండు రోజుల్లో ఎన్నికలకు నామినేషన్లు మొదలు కానున్న నేపథ్యంలో ఎన్నికల వివరాలకు సంబంధించి నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ మరియు ఎన్నికల అధికారి ఎం హరినారాయణ్ మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎలక్షన్ కోడ్ వచ్చాక ఇప్పటి వరకు జిల్లాలో సీజ్ చేసిన వాటి వివరాలను వెల్లడించారు ప్రతి చెక్ పోస్ట్ లో వీడియో కెమెరా ఏర్పాటు చేస్తామని తెలిపారు మనకు పద్దెనిమిది ఏప్రిల్న వచ్చేసి నోటిఫికేషన్ ఇవ్వబడుతుంది అసెంబ్లీ స్థానాలకు సంబంధించిన ఆరోలు వారి యొక్క ఫామ్ నోటీస్ అక్కడ ఇవ్వడం జరుగుతుంది పార్లమెంట్ స్థానంకు సంబంధించి ఇక్కడ ఆరోగా కలెక్టరేట్లో నేను ఇక్కడ ఫామ్ నోటీస్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది పద్దెనిమిది నుంచి మనకు ఇరవై ఐదు లాస్ట్ డే ఫర్ నామినేషన్ వచ్చేసి ఇరవై ఐదు పబ్లిక్ హాలిడే తప్ప మిగిలిన రోజు పదకొండు నుంచి మూడు గంటల వరకు కూడా ఈ యొక్క నామినేషన్స్ అన్నీ కూడా తీసుకుంటామనేది ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నాను సో పబ్లిక్ హాలిడే అనేటప్పుడు క్యాలెండర్లో ఉన్న అన్ని హాలిడేలు కాదు ఏదైతే నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్స్ యాక్ట్స్ ఉన్నాయో ఆ నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్స్ యాక్ట్ ప్రకారం ఏదైతే పబ్లిక్ హాలిడేని నోటిఫై చేసి ఉందో దాన్ని మాత్రమే పబ్లిక్ హాలిడేగా వర్తించబడుతుంది కాబట్టి దాన్ని అందరు కూడా గమనించగలరని ఈరోజు తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా మనకు ఇరవై ఆరో తారీఖున మనకు స్క్రూటనీ జరుగుతుంది అన్ని ప్రాంతాల్లో కూడా ఎనిమిది అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ అండ్ ఇక్కడ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన స్క్రూటనీ కూడా ఆ రోజే జరుగుతుంది విద్రహాలకు సంబంధించి ఇరవై తొమ్మిదో తారీఖు మనకు విద్రహాలు ఉంటుంది మూడు గంటల వర సమయం వరకు దాని తర్వాత కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఒక ఫైనల్ లిస్ట్ సెవెన్ ఏలో పబ్లిష్ చేసి సింబుల్స్ అలాట్ చేస్తూ ఫై ఫైనల్గా సెవెన్ ఏలో లిస్ట్ ఆఫ్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కూడా ప్రకటించడం అనేది జరుగుతుంది సో దాని తర్వాత మనకు వచ్చేసి రకరకాల ప్రక్రియలు మనకు ట్రైనింగ్ అవనివ్వండి పోస్టల్ బ్యాలెట్ అవనివ్వండి తర్వాత కమిషనింగ్ ఆఫ్ ఈవీఎంస్ ఇవన్నీ ఇంటర్నల్ ప్రొసీజర్స్ ఏదైతే మనము సజావుగా ఎలక్షన్ కండక్ట్ చేయడానికి చేయాల్సిన అన్ని క్రామిక కార్యక్రమాలు ఉన్నాయో అవి అన్నీ కూడా జరుగుతాయి పన్నెండో తారీఖున ఎవరైతే పోలింగ్ పార్టీస్ ఉన్నారో ఆ పోలింగ్ పార్టీస్కి వచ్చేసి మనకు వారికి కేటాయించినటువంటి మెటీరియల్ ఏదైతే ఈవీఎంస్ వీవీ ప్యాట్స్ అదేవిధంగా ఇతర ఇతర సామాగ్రి ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి అందజేస్తూ నిర్ణయించిన రూట్లో మాత్రం నిర్ణయించిన బస్సు నిర్ణయించిన రూట్లో మాత్రం వాళ్ళని వాళ్ళ పోలింగ్ కేంద్రం వద్దకు చేర్చిన తర్వాత ఈసీఐ కూడా సర్టిఫికేషన్ ఇస్తాము దాని తర్వాత పదమూడో తారీఖున మనకు వచ్చేసి పోలింగ్ అనేది జరుగుతుంది ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను మళ్ళీ కూడా రాతపూర్వకంగా కూడా మీ అందరు కూడా తెలియజేస్తున్నాను ఎపిక్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా ఎపిక్ కార్డ్ ద్వారా ఓట్ చేస్తే బాగుంటుంది ఎపిక్ కార్డు ఎవరైనా ఎక్కడైనా మిస్ చేశారు లేకపోతే అందుబాటులో లేదు ఇప్పుడు వాళ్ళు అప్లై చేసుకోలేకపోయినారంటే కూడా ఇతర ఐడి కార్డ్స్ అన్నీ కూడా మనకు నోటిఫికేషన్ ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ ఇచ్చి ఉన్నారు కాబట్టి ఆల్టర్నేటివ్ ఐడి కార్డ్స్ ద్వారా కూడా ఓటింగ్ చేయవచ్చు ఆ లిస్ట్ మొత్తం కూడా మీడియాకు మీడియా ద్వారా మహిళలు కూడా దగ్గర రోజు వచ్చేటప్పుడు ఎందుకంటే మళ్ళీ ఇప్పుడే మర్చిపోతారనే ఒక ఉద్దేశంతో మళ్ళీ కూడా మీ అందరు కూడా తెలియజేయడం అనేది జరుగుతుంది సో ఇది మనకు ఏదైతే ఎలక్షన్ స్కెడ్యూల్ ఉందో దానికి సంబంధించినటువంటి అంశాలు ఇప్పుడు మీరందరూ కూడా రెగ్యులర్గా ఏదైతే ఈ సీజర్స్ గురించి చూస్తున్నారు మన జిల్లాలో ఈరోజు వరకు పదహారో తారీఖు పదహారు మార్చి నుంచి ఈరోజు వరకు రెండు కోట్ల అరవై మూడు లక్షల విలువ గల రకరకాల సీజర్స్ అనేది చేయడం జరిగింది దీంట్లో క్యాష్ తీసుకుంటే మనకు కోటి యాభై మూడు లక్షల రూపాయలు క్యాష్గా సీజర్ చేయడం జరిగింది మనకు దీంట్లో తీసుకుంటే మనకు డిస్టిక్ గ్రీవెన్స్ కమిటీ అని ఉంది ఏదైతే క్యాష్ సీజర్ చేస్తున్నారో పది లక్షల కంటే కింద ఉంటే అది పొలిటికలా లేదా అని చూసి ఎఫ్ఐఆర్ పొలిటికల్ అయితే అది ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు లేని నేపథ్యంలో డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీలో పెట్టి అది వెరాసిటీ చెక్ చేసి ఒకవేళ వాళ్ళు ఏది పొలిటికల్ రీజన్స్ కాదంటే దాన్ని రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది పది లక్షలు దాటితే దాన్ని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ఇన్ఫామ్ చేయడం అనేది జరుగుతుంది వాళ్ళు పూర్తిగా నిర్ధారించుకున్న తర్వాత వాళ్ళు దాని మీద యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది మన జిల్లాలో ఇప్పటి వరకు యాభై ఎనిమిది కేసులు దీంట్లో ముప్పై ఐదు కేసులు పూర్తిగా మనము రిలీజ్ చేయడం అనేది కూడా జరిగింది మిగిలిన ఇరవై మూడు కేసులు స్క్రూట్నీలో ఉన్నాయి ఇది క్యాష్కి సంబంధించి లిక్కర్ సంబంధించి మనకు ఇప్పటివరకు రెండు వే రెండు వేల నూట ముప్పై మూడు లీటర్లు ఇప్పటివరకు సీజ్ చేయడం జరిగింది అది ఒక విలువ వచ్చేసి పన్నెండు లక్షల రూపాయలు అదేవిధంగా మనకు ఏదైతే సిల్వర్ గోల్డ్ ఉందో వెయ్యి రెండు వందల డెబ్బై ఆరు గ్రాములు ఎనభై ఎనిమిది లక్షల విలువని సీజ్ చేయడం జరిగింది అదేవిధంగా కొంత ఫ్రీ బీస్ చీరలు ఇట్లాంటి క్యాప్లు ఇట్లాంటివి తీసుకుంటే పది లక్షలు విలువగలిది మనం సీజ్ చేయడం అనేది జరుగుతుంది ఇప్పుడు ఇన్ మనము పదో తారీఖు నుంచే స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ కూడా ప్రారంభించాము ఇందుకు ముందు కేవలం ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ పోలీస్ చెక్పోస్ట్ ఉండేవి ఇప్పుడు మనము స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా మూడు స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ పనిచేస్తున్నాయి అండ్ మనకు ఉదయగిరిలో నాలుగు అండ్ ఆత్మకూరులో నాలుగు అనే ప్రక్రియ ప్రకారం అక్కడ ఎక్కువ ఏరియా ఉంది కాబట్టి అక్కడ ఎక్కువ పెట్టుకోవడం అనేది జరిగింది ఒక రెండు చోట్ల ఈ ఎఫ్ఎస్టీ టీమ్స్ కూడా ఇప్పుడు అవసరం ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇంకా ఎఫ్ఎస్టీ టీమ్స్ కూడా పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాము ఖచ్చితంగా దాన్ని కూడా ఏర్పాటు చేస్తాం ఏదైతే మనకు స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ అండ్ చెక్ పోస్ట్ ఉన్నాయో ఆ అన్ని లొకేషన్స్లో కూడా వచ్చేసి మనకు వెబ్కాస్టింగ్ కెమెరా కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఆ చెక్పోస్ట్లో ఎట్లా పనిచేస్తున్నారని ఆ ఒక్క వీడియో ఏదైతే ఉందో అది రాష్ట్ర స్థాయిలో సీఈఓ ఆఫీస్లో కూడా ఫీడ్ వెళ్తుంది ఇక్కడ మనం ఏదైతే డిస్టిక్ కంట్రోల్ రూము మనకు మంచి ఫెసిలిటీ కార్పొరేషన్లో ఉందో అక్కడ కూడా రిలే అవుతుంది అక్కడ ఎట్లా ఏ రకంగా అక్కడ పనిచేస్తున్నారని కూడా మనం చూడగలుగుతున్నాం అదే మాత్రం కాకుండా నిన్న సీయో గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఎఫ్ఎస్టి టీమ్స్కి త్వరలోనే ఎఫ్ఎస్టీ టీమ్స్ ఒక కార్లోనే కెమెరా ఫిక్స్ చేస్తూ ఏదైతే త్రీ సిక్స్టీ డిగ్రీస్ రివాల్వ్ అయ్యే కెమెరాలు ఏదైతే ఉన్నాయో దాన్ని కూడా ఫిక్స్ చేస్తూ త్వరలోనే అది కూడా కంప్లీట్ చేస్తామని ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను ఇక్కడ నా మనవి ఏంటంటే ప్రజలందరికీ కూడా నా మనవి ఏంటంటే మరొకసారి పదహారో తారీఖునే మీ అందరు కూడా తెలియజేయడం జరిగింది యాభై వేల కంటే ఎక్కువ నగదు మీరు తీసుకెళ్తుంటే దయచేసి దానికి సంబంధించిన అన్ని రిసీట్స్ దానికి సంబంధించిన కాగితాలు పేపర్స్ అన్నీ కూడా మీ వెంట తీసుకువెళ్ళాల్సిందిగా నేను అందరినీ కూడా కోరుతున్నాను ఒకవేళ నిజంగా మీరు అది రాజకీయ ప్రయోజనాల కోసం వాడడం లేదంటే ఖచ్చితంగా డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీలో దాన్ని పెట్టి మీకు తిరిగి అందజేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను అయినప్పటికీ దయచేసి మీరు అందరు కూడా యాభై వేల కంటే క్యారీ చేసేటప్పుడు దయచేసి దానికి సంబంధించినటువంటి కాగితాలన్నీ కూడా మీ దగ్గర పెట్టుకోవాల్సిందిగా మరొకసారి నేను మనవి చేసుకుంటున్నాను అదేవిధంగా ఇక్కడ మీడియా మిత్రులందరూ కూడా నా ఒక రిక్వెస్ట్ మీరందరూ కూడా మాకు ఇప్పటివరకు చాలా బాగా కోఆపరేట్ చేస్తున్నారు సెక్షన్ వన్ ట్వంటీ సెవెన్ ఏ ఆర్పి యాక్ట్లో ఉన్న సెక్షన్ని మీ అందరు మీ అందరు యజమానులు కూడా డిస్టిక్లో ఉన్న యజమానులు అందరూ కూడా రాతపూర్వకంగా తెలియచేయడం జరిగింది మీరు పేపర్స్లో కానీ యాడ్స్ పబ్లిష్ చేసేటప్పుడు దయచేసి ఎవరైతే వ్యక్తి పబ్లిష్ చేస్తున్నారో ఆ ఐడెంటిటీని ఖచ్చితంగా దాంట్లో పబ్లిష్ చేయాల్సిందిగా కోరుతున్నాను ఏ ఒక యాడ్ అయినా తప్పనిసరిగా ఎవరైతే పబ్లిషర్ ఉన్నారో ఆ పబ్లిషర్ ఒక డీటెయిల్స్ సెక్షన్ వన్ ట్వంటీ సెవెన్ ప్రకారం ఆ పబ్లిషర్ ఒక డీటెయిల్స్ దాంట్లో పబ్లిష్ చేయాల్సిన అవసరం ఉంది మీ అందరికి కూడా ఆల్రెడీ దీన్ని రా లిఖితపూర్వకంగా కూడా మేము ఇవ్వడం జరిగింది దయచేసి దాన్ని ఫాలో చేయాల్సిందిగా కోరుతున్నాను అండ్ ఇక్కడ మీరు చూస్తే ఈ మీడియా సర్టిఫికేషన్ కూడా ఏదైతే ఈ ఎంసీఎంసీ ఉందో మనకు జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ఎంసీఎంసీ ఉందో మీరు కూడా యాక్టివ్గా పార్టిస్ పనిచేస్తూ చేస్తూ ఇప్పటివరకు సోషల్ మీడియాకు సంబంధించినటువంటి యాడ్స్కి దాదాపు నూట ఎనభై రెండు యాడ్స్కి ప్రీ సర్టిఫికేషన్ కూడా ఇచ్చి ఉన్నారు సో ఎలక్ట్రానిక్ మీడియాలో పెట్టేటువంటి యాడ్స్ అన్నిటి కూడా ప్రీ సర్టిఫికేషన్ కూడా మనం ఇస్తున్నాం సోషల్ మీడియాకు సంబంధించి నూట ఎనభై రెండు యాడ్లు అదేవిధంగా ఐవీఆర్ఎస్కు సంబంధించి తొమ్మిది యాడ్లు టీవీ యాడ్స్కు మూడు యాడ్స్కి అదేవిధంగా రేడియోకు సంబంధించి నాలుగుకి మనం ఆల్రెడీ పర్మిషన్ ఇవ్వడం జరిగింది మీ ద్వారా నేను మరొకసారి మీడియా మిత్రుల్ని అదేవిధంగా ఎవరైతే రాజకీయ పార్టీలు ఉన్నాయో వాళ్ళని కూడా కోరుతున్నాను ఏదైతే ఈ యాడ్స్ ఎలక్ట్రానిక్ మీడియాలో మీరు పెట్టాలనుకుంటున్నారో దయచేసి దాన్ని కూడా వచ్చేసి ఇట్లా సర్టిఫికేషన్ తీసుకోండి మేము వీలైనంత వరకు ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఆ సర్టిఫికేషన్ ఇస్తున్నాం నలభై ఎనిమిది గంటలు టైం ఉన్నా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్లోనే దాన్ని ఇచ్చే ప్రయత్నం కూడా చేసి ఇప్పటివరకు వచ్చినటువంటి అన్ని దరఖాస్తులు కూడా కంప్లీట్ చేయడం జరిగింది ఇప్పటివరకు వరకు మీరు సహకారం చేసిందికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను అదేవిధంగా ఈరోజు నాకు ఇక్కడ ఐఎన్పిఆర్ సెక్షన్ నుంచి మీడియా మిత్రులు కొంతమంది మేము పోలింగ్ డ్యూటీ పోలింగ్ టైంలో మేము అథారిటీ లెటర్ తీసుకొని బయట ఉంటాం కాబట్టి మాకు పోస్టల్ బ్యాలెట్ ఉంటుందా అన్నారు అథారిటీ లెటర్ ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా మేము ఖచ్చితంగా ఈ పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటీ కూడా అందజేస్తామని మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను ఈ సందర్భంగా ఒక చిన్న డౌట్ కూడా మీ అందరు కూడా క్లారిఫై చేస్తున్నాను పోస్టల్ బ్యాలెట్ అనేది తప్పనిసరిగా ఫెసిలిటేషన్ సెంటర్లోనే మనము వేయాల్సిన అవసరం ఉంటుంది కేవలం ఎవరైతే సర్వీస్ ఓటర్ ఉన్నారో ఆ సర్వీస్ ఓటర్ మాత్రమే వచ్చేసి మనకు పోస్ట్ ద్వారా పంపిస్తారు సో ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం ఫెసిలిటేషన్ సెంటర్లోనే మనము ఈ పోస్టల్ బ్యాలెట్ని ఇవ్వడం అనేది జరుగుతుంది సో ఈ ఫెసిలిటేషన్ సమ సెంటర్కి సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేయడానికి మేము ప్రణాళిక కూడా చేసుకున్నాము ఇంకా మనకు ఎప్పుడైతే క్యాండిడేట్స్ ఫైనల్ అవుతున్నారో ఆ క్యాండిడేట్స్ ఫైనల్ అయిన తర్వాతనే మనకి పోస్టల్ బ్యాలెట్స్ అన్ని కూడా ప్రింట్ అవుతాయి కాబట్టి దాదాపు మే మూడో తారీఖు వరకు ఇవన్నీ ప్రింట్ అవుతాయి కాబట్టి దాని తర్వాత ఈ ఫెసిలిటేషన్ సెంటర్ కూడా కేటగిరీ వైజ్ ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది వీలంత వరకు ఓటర్స్ ఆన్ ఎలక్టర్ డ్యూటీ ఎవరైతే ఆ కేటగిరీలో ఉన్నారో వారికి ఎక్కడైతే ట్రైనింగ్ ఇస్తున్నామో అక్కడే ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము అదే ఎలక్షన్ కమిషన్ కూడా చెప్తుంది మ్యాక్సిమం టు మాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్లో మీరు ట్రైనింగ్ సెంటర్లో మీరు ఈ ఫెసిలిటేషన్ ఏర్పాటు చేయండి మిగిలిన వాళ్ళకి ఉదాహరణకి మీడియా మిత్రులు అదేవిధంగా పోలీస్ పర్సనల్ అదేవిధంగా ఎవరైతే వాడుకుంటున్నామో ఈ కాస్టింగ్ యూజ్ చేస్తున్నటువంటి పర్సనల్ అదేవిధంగా క్లీనర్స్ డ్రైవర్స్ వీళ్ళందరికీ కూడా ఆరో ఆఫీస్లో ఏర్పాటు చేసి ఖచ్చితంగా వారికి కూడా పోస్టల్ బ్యాలెట్ ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నాము ఈ ప్రణాళిక కూడా పూర్తి స్థాయిలో సిద్ధమవుతుంది ఖచ్చితంగా టైం ప్రకారం అది జరుగుతుందని ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నాను అదేవిధంగా వచ్చేసి ఇప్పుడు ఫామ్ ట్వెల్వ్ కూడా ఒకటి రెండు కేటగిరీస్కి ఆల్రెడీ మేము ఇవ్వడం అనేది కూడా జరిగింది ప్రిసైడింగ్ ఆఫీసర్స్ అండ్ అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్స్ అదర్ పోలింగ్ పర్సనల్ ఇప్పుడు మైక్రో అబ్జర్వర్స్ ఎవరెవరికైతే మేము ర్యాండమైజేషన్ ఫస్ట్ ర్యాండమైజేషన్ కంప్లీట్ చేసుకున్నామో వారందరూ కూడా ఫామ్ ట్వెల్వ్ అనేది ఇవ్వడం జరిగింది ఒకవేళ ఒకరిద్దరికి ఎక్కడైనా మిస్ అయి ఉంటే కూడా తప్పనిసరిగా మా రిటర్నింగ్ ఆఫీసర్స్ అండ్ అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్స్ పూర్తి స్థాయిలో అందరు కూడా ఫెసిలిటేట్ చేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను మా ప్రయత్నం వచ్చేసి ఎట్లాగైనా ఓటింగ్ పర్సంటేజ్ పెంచాలి ఓటర్ ఇంప్రూవ్ చేయాలి కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క కేటగిరీ ఆఫ్ ఓటర్స్ కూడా వారి యొక్క ఓటు హక్కుని వినియోగించేలా అన్ని ప్రయత్నాలు అన్ని ఏర్పాట్లు కూడా చేస్తామని ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను ఎవరికైనా ఏ సమయంలో అయినా ఏమైనా డౌట్ ఉంటే మీ ప్రాంతంలో ఉన్నటువంటి రిటర్నింగ్ అధికారిని సందర్శించండి అదేవిధంగా కలెక్టరేట్లో కూడా డిఆర్ఓ గారు ఉన్నారు ఆయన డెప్టీ డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ ఆయన కూడా అన్ని డౌట్లు మీకు క్లియర్ చేసే విధంగా అన్నీ కూడా చేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ